Bhimavaram ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై ఉండాలని, గ్రామ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఇన్నర్వీల్ క్లబ్ బ్లౌజెమ్స్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢమాసం సారి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించారు. ఆలయ ఈవో పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షురాలు పి శ్రీకరి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా క్లబ్ తరఫు నుండి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీరలు, పుష్పాలు, గోరింటాకు, గాజులు, పలు రకాలు స్వీట్స్, పలు రకాలు పండ్లు, కరివేపాకు, ఆకుకూరలు అమ్మవారికి సమర్పించామని, అమ్మవారు ఎల్లవేళలా అందరినీ కాపాడాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ప్రత్యూష, ట్రెజరర్ సంతోషి, సిఆర్ఆర్ రమ్య, హరిణి, పద్మ, రజని, శిల్ప, గీత, సంగీత, పావని, సాయి లక్ష్మి, సురేఖ, లలిత, సుష్మ తదితరులు పాల్గొన్నారు.
అండి. మాది INNER WHEEL CLUB OF BHIMAVARAM BLOSSOMS అండి. ఈ రోజున భీమవరంలో కొలువై ఉన్న మావుళ్ళమ్మ తల్లికి మా క్లబ్ తరపున ఆషాఢ మాసం సందర్భంగా మావుళ్ళమ్మకి సారి తీసుకొచ్చామండి, క్లబ్ మెంబర్స్ అందరం కలిపి.
నమస్కారం. నేను ఇన్నర్ వీల్ భీమవరం బ్లాసమ్స్ తరపున సెక్రటరీ అండి. నా పేరు ప్రత్యూష. మేము ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మావుళ్ళమ్మ మావుళ్ళమ్మ వారికి ఆషాఢ పట్టి తీసుకొచ్చామండి. సారు తీసుకొచ్చాము. ఒక ఇరవై రకాల ఐటమ్స్ తీసుకొచ్చామండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చలివిడి, పళ్ళు, పూలు, దండలు, చీర అలా రకరకాలు తీసుకురావడం జరిగిందండి. ఎప్పుడు మళ్ళీ ఈసారి కూడా చాలా అందంగా అద్భుతంగా జరిగింది. అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు Ramya, Inner Wheel Club of Bhimavaram Blossom సీజెడ్ఆర్ని. నేను ఆషాఢ మాసంలో మావుళ్ళమ్మ తల్లికి సారి తీసుకురావడం జరిగింది. అందరూ ఆరోగ్యంగా చక్కగా భీమవరం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఉద్దేశంతో చల్లని తల్లి అయిన మన అమ్మవారికి సారి పెట్టడం జరిగింది మా క్లబ్ తరపు నుంచి. అందులోనే కరివేపాకు కూడా సారిలో ప్రత్యేకంగా పెడతారు. దీని గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఏంటంటే వెంకటేశ్వర స్వామికి మా అలివేలు మంగమ్మ సారి తీసుకొచ్చినప్పుడు కరివేపాకు లేదు అని అడుగుతారు. సో అప్పుడు కరివేపాకు తీసుకురమ్మని అలివేలు మంగమ్మని పంపిస్తారు. నువ్వు ఎక్కడి వరకు అయితే వస్తావో అక్కడే నువ్వు శిలగా మారిపో అంటారు. అందుకని తిరుచానూరులో వరకు వచ్చింది అమ్మవారు. తిరుచానూరులో శిలగా మారిపోవడం జరిగింది. సారి పెట్టినప్పుడు కరివేపాకు కూడా అందులో పెడతారనమాట అండి. ఇది దీని యొక్క ప్రత్యేకత. అలాగే మా భీమవరం ప్రజలందరూ చల్లగా ఉండాలని మా క్లబ్ తరపున కోరుకుని ఆషాఢ మాసంలో గోరింతాకుతో సహా అమ్మవారికి ఇరవై ఒక్క రకాలు పెట్టడం జరిగింది. భవంతు.
షన్నాస్తద్విపదే సంచతుష్పదే.
శ్రీ మావుళ్ళమ్మ తల్లికి శ్రీ మావుళ్ళమ్మ తల్లికి.
యద్భూతం యచ్చ భవ్యం ఆదిత్యాయ పతేజో భవ. కృష్ణమస్మై ధాన్యం ధనం వశం భవ.